Telangana నుంచి విదేశాలకు వెళ్లే వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. దీంతో పాస్పోర్ట్ల అవసరం కూడా అదే స్థాయిలో డిమాండ్ పెరుగుతుంది. ఆ డిమాండ్ను ఏ విధంగా అధిగమించుతున్నారు? వస్తున్న దరఖాస్తుదారులందరినీ పూర్తి స్థాయిలో అపాయింట్మెంట్ ఇచ్చేదానికి ఏ విధంగా ముందుకెళ్తున్నారు? ఆ వివరాలన్నీ చెప్పేందుకు మనతో సికింద్రాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి స్నేహజ గారు ఉన్నారు. ఆమెతో అడిగి తెలుసుకుందాం. మేడం గారు, ఈ మధ్యకాలంలో మన దేశం నుంచి విదేశాలకు వెళ్ళే వారి సంఖ్య వివిధ అవసరాల దృష్ట్యా బాగా పెరుగుతుంది. At the same time Telangana నుంచి కూడా ఆ సంఖ్య బాగా పెరుగుతుంది. పాస్పోర్ట్ల కోసం మీ దగ్గర రోజుకు నాలుగు నుంచి నాలుగున్నర వేల దాకా దరఖాస్తులు వస్తున్నాయి. ఎన్ని పాస్పోర్ట్లు ప్రాసెస్ చేయగలుగుతున్నారు? ఒకవేళ మిగిలిపోతే దాన్ని ఎట్లా అధిగమిస్తున్నారు?
మీరన్నట్టుగానే ఇప్పుడు మన దేశం నుండి చాలామంది బయటకు వెళ్తున్నారండి. అది ఉద్యోగం కోసం కావచ్చు, లేకపోతే చదువు కోసం కావచ్చు. వెళ్ళిన ప్రతి వాళ్ళకి పాస్పోర్ట్లు ఎలాగో అవసరం. వాళ్ళతో పాటు మామూలుగా వాళ్ళ ఫ్యా కుటుంబ సభ్యులు కూడా వెళ్ళడం, వాళ్ళకి కూడా పాస్పోర్ట్ అవసరం పడుతుంది. మీరు యాక్చువల్గా చూస్తే మన స్పెండింగ్ కెపాసిటీ కూడా పెరిగింది. చాలామంది టూరిజం కోసం కూడా చాలా బయటకు వెళ్తుంటారు. సో డిమాండ్ అయితే it's a never ending cycle. ప్రస్తుతానికి మీరు అన్నట్టు రోజుకి మేము నాలుగు వేల అప్లికేషన్స్ ప్రాసెస్ చేస్తామండి. మన ఆర్పిఓ హైదరాబాద్ కింద ఐదు పాస్పోర్ట్ సేవా కేంద్రాలు, పద్నాలుగు పా పోస్ట్ ఆఫీస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఉన్నాయి. అన్నీ కలిపి ఒక రోజుకి నాలుగు వేల అప్లికేషన్స్ వస్తున్నాయి.
అంటే మీకు నాలుగు వేల కన్నా మించి వస్తున్నట్టుగా ఈ మధ్యకాలంలో పెండెన్సీ పడతా ఉంటే ఆ పెండెన్సీ క్లియర్ చేసేదానికి స్పెషల్ డ్రైవ్లు కూడా నిర్వహిస్తూ వస్తున్నారు.
యా,
అసలు ఉన్న స్టాఫ్ను మీరు పెంచేదానికి కానీ, లేకపోతే ఈ పెరుగుతున్న డిమాండ్ను అధిగమించేదానికి కానీ ప్రత్యేకంగా చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా?
స్టాఫ్ అయితే మినిస్ట్రీ నుండి పెరిగి వాళ్ళు పంపిస్తే డెఫినెట్గా అడిషన్ అవుతుందండి. కాకపోతే మీరు అన్నట్టు స్పెషల్ డ్రైవ్, సో రోజుకి నాలుగు వేల అప్లికేషన్ ప్రాసెసింగ్ ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు చూస్తే ఒక నాలుగు నెలల క్రితము అపాయింట్మెంట్ వెయిటింగ్ టైం ఒక ఇరవై రెండు రోజులు అలా ఉంది. ప్రస్తుతం ఇప్పుడు అది పద్దెనిమిది రోజులు ఉందండి. మనకి పద్దెనిమిది వర్కింగ్ డేస్లో ఈ ఐదు పిఎస్కేస్లో ఎక్కడైనా అపాయింట్మెంట్ దొరుకుతుంది. కొన్ని చోట్ల అయితే వారంలోనే అపాయింట్మెంట్ కూడా దొరుకుతుంది. తత్కాల్ అపాయింట్మెంట్స్ అంటారా, అది వారంలోనే దొరుకుతుంది. స్పెషల్ డ్రైవ్స్ చేస్తున్నాము, చేయబోతాం కూడా. అంటే ఎప్పుడన్నా ఎక్స్ట్రా డిమాండ్ ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా మొన్న పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కోసం చాలా డిమాండ్ ఉండింది. సో అలా ఎక్కువ డిమాండ్ ఉన్నప్పుడు మేము అడిషనల్ అపాయింట్మెంట్స్ ఒక నెల కోసం రిలీజ్ చేసి ఇంక్రీజ్ డిమాండ్ని అడ్రస్ చేసాము. అలాగే ఇప్పుడు నార్మల్ అపాయింట్మెంట్స్ ఎలాగో ఇప్పుడు దొరుకుతున్నాయి. ఎవరికైతే ఎమర్జెన్సీ ఉందో తత్కాల్ ఎలాగో ఉంది, లేకపోతే నార్మల్ కూడా ఎనిమిది పద్దెనిమిది రోజుల్లో దొరుకుతుంది. కాబట్టి ఇంకా ఏదైనా ఉంటే మేము అడిషన్ చేస్తాము.
సాధారణంగా తీసుకునే పాస్పోర్ట్స్ కోసం టైం పట్టినా ఇబ్బంది పడరు. కానీ తత్కాల్ అంటే అప్పటికప్పుడు వెళ్ళాలని చాలామంది చెప్పి ఏదో ఒక రీజన్ పెట్టేసి మీకు తత్కాల కింద తత్కాల ప్రొవిజన్ ఉన్నది కదా అని దరఖాస్తు చేస్తున్నారు.
రైట్,
మరి ఆ దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ మీరు తత్కాల కింద యాక్సెప్ట్ చేస్తున్నారా, లేకపోతే దాంట్లో కూడా ఏదన్నా వేరియేషన్స్ ఉంటే మీరు రిజెక్ట్ చేసిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు తత్కాల్ అపాయింట్మెంట్స్ అండి వారంలో దొరుకుతున్నాయి. తత్కాల్ ఏంటంటే స్పెసిఫిక్ కేటగిరీస్ వాళ్ళకే ఇది అప్లికబుల్.
రీజన్
చాలామంది ఏంటంటే డేట్ దొరుకుతుంది అని చెప్పి అది వాళ్ళు ఎలిజిబిలిటీ ఉందో లేదో అని కూడా చూడకుండా అప్లై చేసేస్తుంటారు. మామూలుగా మనం అప్లై చేసే ముందు passport India dot gov dot in వెబ్సైట్లో చూస్తే మీరు అసలు వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఒక డిస్క్లైమర్ వస్తుంది that these categories are not eligible for Tatkal అని. సో అలాంటి వాళ్ళు డై వచ్చి అప్లై చేసినా కానీ మేము వాళ్ళని మళ్ళీ రీషెడ్యూల్ చేసుకొని నార్మల్ డేట్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే రమ్మని చెప్పి మళ్ళీ వెనక్కి పంపిస్తున్నామండి. Because లేకపోతే జెన్యున్గా నీడ్ ఉన్న వాళ్ళకి తత్కాల్ అపాయింట్మెంట్ దొరకట్లేదు. సో మేము ఏం అది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. So for example Telangana address లేదు, వాళ్ళ కరెంట్ లోకల్ అడ్రస్. పాస్పోర్ట్ అనేది ఇండియాలో ఎక్కడైనా అప్లై చేయొచ్చు. సో ఇప్పుడు ఒక ఆంధ్ర వాళ్ళు లేకపోతే మహారాష్ట్ర వాళ్ళు ఎవరైనా ఇక్కడ నేను తత్కాల్లో అప్లై చేయాలంటే అది కుదరదు. Because Tatkal అనేది post police verification.
Okay,
So passport ఇచ్చాక పోలీస్ వెరిఫికేషన్ నడుస్తుంది. But then that defeats the purpose. అసలు మన జ్యూరిస్డిక్షన్లోనే లేనప్పుడు that is not possible. So
అంటే తత్కాల్ అనేది ఓన్లీ Telangana రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే చేసుకోవాలా?
అంటే that is one of the criteria that only those within the R P O jurisdiction can apply for Tatkal passport. So నార్మల్ అయితే ఎక్కడైనా అప్లై చేయొచ్చు.
నార్మల్గా అయితే మేడం,
తత్కాల్ తత్కాల్లో అయితే only within the jurisdiction వాళ్ళే అప్లై చేయాలి. లేకపోతే సపోజ్ ఇంకొక ఎగ్జాంపుల్, నా పేరు స్నేహజ, నేను దాన్ని ఇప్పుడు let's say Kiran మయిలాగా మారుస్తున్నాను. మారుస్తుంటే నేను వాటికి అన్ని పేపర్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఇవ్వాలి. సో అలాంటి డాక్యుమెంట్స్ అవన్నీ ఇవ్వాలి అంటే అది తత్కాల్లో అవ్వదు. మీకు ఎమర్జెన్సీ ఉంది కరెక్టే, but this cannot be done under Tatkal. ఇది ముందు ప్రీ పోలీస్ వెరిఫికేషన్ అయ్యాకే పాస్పోర్ట్ వస్తుంది.
అంటే వేరే రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ దరఖాస్తు చేస్తే వాళ్ళ పోలీస్ పోలీస్ వెరిఫికేషన్ ఎట్లా ఆ రాష్ట్రాలకు పంపిస్తారా మీరు?
రైట్, ఎస్ కరెక్ట్. ఇండియాలో ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. సో మీరు వాళ్ళు వేరే లొకేషన్లో వాళ్ళ అడ్రస్ ప్రూఫ్ అవన్నీ ఉంటే కనుక వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మేము మళ్ళీ ఆ లోకల్ పోలీస్కి అక్కడ పంపించి వాళ్ళు పోలీస్ రిపోర్ట్ ఇచ్చాక మేము ఇక్కడ ప్రాసెస్ చేస్తామన్నమాట.
మనకు ఎన్ని వర్కింగ్ డేస్లో పాస్పోర్టు అప్లికేషన్ పెట్టిన తర్వాత అపాయింట్మెంట్ అయిపోయిన తర్వాత మనకు వస్తుంది madam?
Right. So excluding police verification time Tatkal అయితే one to three working days and normal అయితే within seven to ten working డేస్లో పాస్పోర్ట్స్ వచ్చేస్తాయి. Provided there is no other issue with the thing. But ఏదన్నా వాళ్ళు ఇంకా పేపర్ యాడ్స్ ఇవ్వడము, లేకపోతే ఏదన్నా లీగల్ కేసెస్ ఉన్నాయో, లేకపోతే వేరే డాక్యుమెంట్స్ కోసం వాళ్ళు వెయిట్ చేస్తుంటే కనుక అవి సబ్మిట్ చేశాకే then within seven to ten working days అలా ఇవ్వడం జరుగుతుంది.
ఇన్ కేస్ అదర్ స్టేట్స్ అయితే ఒకవేళ ఆంధ్ర కానీ, మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ వాళ్ళు ఇక్కడ చేశారనుకోండి, దా వాళ్ళకి ఎంత టైం పడుతుంది
రైట్ రైట్ అదే అండి, it all depends on that state to state and police verification వాళ్ళ దాన్ని బట్టి.
police?
అందుకే నేను అంటున్నాను excluding police verification time seven to ten working days for us to process the passport application.
ఇంత గతంలో పాస్పోర్ట్ ఉంటే సరిపోయేది, వరల్డ్లో ఏ కంట్రీకైనా పోయింది.
రైట్.
ఇప్పుడు చాలా కంట్రీస్ పాస్పోర్ట్తో పాటు పోలీస్ వెరిఫికేషన్ ఖచ్చితంగా అడుగుతున్నారు. మరి ఈ పోలీస్ వెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేసే వారి సంఖ్య పెరుగుతుంది. దీన్ని ఎట్లా మీరు అడ్రస్ చేస్తున్నారు?
సో మీరు అన్నట్టు పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్. సో కొన్ని దేశాలకి వెళ్ళేటప్పుడు, ఉద్యోగం కోసం వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు అక్కడ వీసా అప్లై చేయడానికి కానీ, లేకపోతే ఏదైనా ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్ పర్పస్ కోసం కానీ పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది ఒకటి కావాలి. ఆ, నేను ఇందాక చెప్పినట్టే, సో పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా డిమాండ్ ఎక్కువ అవ్వడం వల్ల మేము అడిషనల్ అపాయింట్మెంట్స్ రిలీజ్ చేసి వాటిని ప్రాసెస్ చేసి now the ఇప్పుడు police clearance appointment maybe within one వీక్లో దొరుకుతున్నాయి. సో ఏదన్నా ఎమర్జెన్సీ ఉన్నా కానీ మేము కేస్ టు కేస్ బట్టి ప్రాసెస్ చేస్తాం.
మేడం, ఈ మధ్యకాలంలో మనకు తప్పుడు పత్రాలు పెట్టి పాస్పోర్ట్లు పొందడం అనేది ఇటీవల కాలంలో మన వాళ్ళు పోలీసు వాళ్ళు బరస్ట్ చేశారు. అలాంటి కేసుల్ని మీరు ఎట్లా ఐడెంటిఫికేషన్ చేస్తారు? మీ దగ్గరికి వచ్చినట్టు కొన్ని మీరు రిజెక్ట్ చేస్తూ ఉంటారు.
రైట్.
ఎట్లా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది మీ దగ్గర? ఎట్లా ఉంటుంది? పోలీసు వాళ్ళు కనుక్కొని వాళ్ళు మీకు రిపోర్ట్ చేసే వరకు మీరు కనుక్కొని ఐడెంటిఫికేషన్ చేసేదానికి అవకాశం లేదా?
మీరు అన్నట్టు మాది వెరిఫికేషన్ స్టేజ్ ఉంటుంది. వెరిఫికేషన్ ఒకటి ఉంటుంది, గ్రాంటింగ్ స్టేజ్ కూడా ఉంటుంది. సో వెరిఫికేషన్లో కూడా మేము ఆ డాక్యుమెంట్స్ చూస్తామండి. And if we find them to be false documents or if we find them to be fictitious documents, మేము కూడా వాటిని కొంచెం వెరిఫై చేసి మళ్ళీ అడిషనల్ ఐడి ప్రూఫ్స్ అడగడము, లేకపోతే అప్లికేషన్ని రిజెక్ట్ చేయడము జ- జరుగుతుందండి.
At the time of appointment.
At the time of appointment, processing టైంలోనే ఏదర్ ఇంకో మాకు ఈ డాక్యుమెంట్ సరిగా అనిపించట్లేదు, లైక్ డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవాలి కానీ అది సరిగా లేదు, లేదా దాన్ని అప్పుడు మేము ఇంకొక అడిషనల్ గవర్నమెంట్ ఐడి డాక్యుమెంట్ అడుగుతాం, పాన్ కార్డ్ అడుగుతాము, లేకపోతే వేరే ఓటర్ ఐడి కార్డ్ అడుగుతాము. So we're cross verifying with those additional documents. అప్పటికి if we're not satisfied that these are genuine documents and we're rejecting the case or we're asking them to get the exact things. And మీరు అన్నట్టు అది ఫేక్ డాక్యుమెంట్స్ వస్తున్నారు. సో అది పోలీస్ వెరిఫికేషన్ టైంలో కూడా వాళ్ళు ఏదన్నా ఇది సరిగా లేదు అంటే కనుక they will also give us a report and accordingly we'll take necessary action.
అంటే ఇప్పుడు ఇలాంటి తప్పుడు ధృవపత్రాలు పెట్టి, సర్టిఫికెట్లు పెట్టి పాస్పోర్ట్ పొందేందుకు మీ దగ్గర రెగ్యులర్గా వస్తూ ఉంటారు.
Right.
మంత్లీ ఎన్ని మీరు రిజెక్ట్ చేస్తూ ఉంటారు ఒక నెలకి?
అలా అప్రాక్సిమేట్లీ నంబర్ కూడా చెప్పడానికి అనేది ఉండదు, ఎందుకంటే that that implies that అందరూ ఏదో ఆ, తప్పుడు డాక్యుమెంట్స్ అని. ఆ తప్పుడు డాక్యుమెంట్స్ కాకపోవచ్చు. సమ్ టైమ్స్ నా పేరు నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఒకలాగా ఉంటుంది, నాకు ఇది వేరేలా ఉంటుంది. సో కొన్ని మార్పించుకుంటూ ఉంటారు, లేకపోతే బర్త్ సర్టిఫికేట్లో వాళ్ళ ప్లేస్ ఆఫ్ బర్త్ పెట్టడానికి ఉండి ఉండొచ్చు. సో అలా డాక్యుమెంట్స్ ఏమన్నా ఆ, వాళ్ళు రీసబ్మిట్ చేయమని పంపిస్తుంటాము. So that doesn't mean that we're rejecting the application. So ఒక నంబర్ చెప్పడానికి అయితే అలా ఉండదండి, but strict action is being taken.
ఏదైనా కారణం చేత మీరు కూడా అప్లికేషన్ తిరస్కరించారంటే దాన్ని మళ్ళీ ఫుల్ఫిల్ చేస్తే మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేస్తారా?
Right. Yes yes అది ఆ, వాళ్ళు only when they give the required documents, that's when it's being processed. So నేను అదే చెప్తున్నాను కదా, రోజుకి నాలుగు వేల అప్లికేషన్స్లో మేబీ ఒక పదో ఇరవయో రోజుకి ఆన్ హోల్డ్ ఆన్ హోల్డ్ అవ్వడమో లేకపోతే రిజెక్ట్ అవుతున్నాయి.
రిజెక్ట్ అవుతుంది.
అది ఎందుకంటే పబ్లిక్ కూడా అదే విజ్ఞప్తి అండి, విన్ విన్నపం దట్ ఏదైనా డాక్యుమెంట్స్ మీరు అన్నీ కరెక్ట్గా తీసుకొచ్చినప్పుడే మేము కూడా చేయడానికి అవుతుంది. మీరు సరైన డాక్యుమెంట్స్ లేనప్పుడు మాకు కూడా ప్రాసెసింగ్కి కష్టం అవుతుంది. సో అప్పుడు అది అప్లికేషన్ ఆన్ హోల్డ్ పడిపోతుంది. సో మీరు ఎప్పుడన్నా ఎప్పుడన్నా కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, రెండు నెలలు అయింది అప్లై చేసి అయినా రాలేదు, మూడు నెలలు అయిందని. ఎందుకంటే మీరు ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ మీరు ఇవ్వలేదు. సో ఆ డాక్యుమెంట్స్ లేనప్పుడు మేము కూడా అది చేయడానికి మాకు కూడా కష్టం అవుతుంది. సో అందుకే ఒకసారి అప్లై చేసేటప్పుడు ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అన్ని originals and self attested copies తెస్తే ప్రాసెస్ తొందరగా అయిపోతుంది.